ఇప్పుడు ఎస్ వెంకటనారాయణ గారు క్లుప్తంగా మాట్లాడతారు.
సభకు నమస్కారం. venkaiahnaidu గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, nandamuriramakrishna గారు, ఇంద్రసేన రెడ్డి గారు, అన్నయ్య ayyanapatrudu గారు, తర్వాత వేదిక పైన కూర్చున్న మిగతా పెద్దలు, మీ అందరికీ నమస్కారం. నేను సెప్టెంబరు 1982లో, అంటే ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన 6 మాసాల తర్వాత ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వచ్చాను. ఆయన గురించి ఇండియా టుడే మ్యాగజైన్లో అప్పుడు పనిచేస్తుంటుంది, ఒక కవర్ స్టోరీ రాసి ఉంటుంది. దాంట్లో నేను రాసి ఉంటుంది, barring a miracle, the next chief minister of Andhra Pradesh will be a film star turned politician called Nandamuri Taraka Ramarao as the chief minister of Andhra Pradesh. అది దేశంలో ఒక సంచలనం కలిగించింది. అంతకు కొన్ని మాసాల ముందు నేను ఇందిరాగాంధీతో ఒక వారం రోజులు దేశమంతటా తిరిగి 79 డిసెంబర్లో ఎలక్షన్ల ముందు ఆమె ఎలక్షన్లలో గెలవబోతుందని రాసి ఉంటుంది. అయితే నేను ఎన్టీఆర్ గారి నుంచి ఏదైతే కవర్ స్టోరీ రాశానో అది ఆవిడ ఇండియా టుడేలో చూసి కొంతమందిని ఢిల్లీ నుంచి హైదరాబాద్ పంపించి, వెంకటనారాయణ గారు నా గురించి ఇలా రాశారు, అయితే ఇప్పుడు నందమూరి తారక రామారావు నన్ను ఓడగొట్టబోతున్నాడు అని రాశారు, అంటే దాంట్లో ఏదో తప్పకుండా ఉంటుంది, కాబట్టి మీరు పోయి తెలుసుకోవాలి అని ఒక టీంని పంపించారు. వాళ్ళు హైదరాబాద్ లేక్ హౌస్ గెస్ట్ హౌస్లో ఉండి కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మిగతా వాళ్ళందరినీ పిలిచి ఆ కవర్ స్టోరీ చూపించి, మరి వెంకటనారాయణ గారు ఇలా రాశారు, మేడం అంటున్నారు ఏం కాబోతుంది ఆంధ్రలో అని అంటే, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వీళ్ళంతా ఆయనకు చెప్పారంట ఆ టీంకి, వెంకటనారాయణ గారు తెలుగు ఆయననే, కానీ ఆయన ప్రవాస ఆంధ్రుడు, 50 ఏళ్ళ నుంచి ఢిల్లీలో ఉంటున్నాడు, ఈ ఆంధ్ర రాజకీయాల గురించి ఆయనకి ఏం తెలియదు, కాబట్టి మీరు పోయి మేడంకు చెప్పండి ఈసారి కాంగ్రెసే వస్తుందని. తర్వాత ఏం జరిగింది అదొక హిస్టరీ మీకు అందరికీ తెలుసు. అయితే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక పబ్లిషర్ ఫ్రెండ్ అన్నాడు, నువ్వు 6 నెలల కిందనే ఒక పుస్తకం రాసి, అది కవర్ స్టోరీ రాసి ఎన్టీ రామారావు గెలవబోతున్నాడని అన్నావు. అయితే ఉత్తర భారతంలో ఆయన గురించి ఎవరికి తెలియదు, కాబట్టి ఆయన జీవిత చరిత్రను గురించి ఒక పుస్తకం రాయండి అని అంటే, అప్పుడు నేను హైదరాబాద్కు ఎన్టీ రామారావుకు టెలిఫోన్ చేసి, మరి మీ గురించి నేను జీవిత చరిత్ర రాయబోతున్నానండి అంటే మీరు రండి అని నాకు సమయం ఇచ్చారు. హైదరాబాద్లో తాజ్మహల్ హోటల్ హ్యాబిట్స్లో ఉండి 3 గంటలుగా ఆయన ఇంటికి పోయి 2 గంటలు ప్రతిరోజు ఇంటర్వ్యూ చేసి, తర్వాత ఆఖరి రోజు, ఏమండి మీరు ఫిల్మ్ స్టారు, రాజకీయాల్లో మొదటిసారి వచ్చారు, మీరు క్యాబినెట్ మీటింగ్స్ ఎట్లా చేస్తారో నేను చూడాలని ఉందని అంటే తప్పకుండా రమ్మని క్యాబినెట్ మీటింగ్ కూడా నన్ను పిలిచారు. ఆ పుస్తకము vijayawadaలో 83 మహానాడులో రిలీజ్ అయింది. ఎంజి రామచంద్రన్ గారు చేశారు అది. 42 ఏళ్ల తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి గురించి నేను జీవిత చరిత్ర రాయబోతున్నాను. ఇది కవరు. ఈ పుస్తకము కొద్ది వారాలలోనే రాబోతుంది, ఇంగ్లీష్లోను తెలుగులోను. మన దేశ తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో, whole of Telugu diaspora all over the world, this may be launched, so watch out. నేను 63 ఏళ్ళ నుంచి తెలుగు ప్రాంతాల నుంచి పోయి ఉత్తర భారతంలో బ్రతుకుతున్నాను. తెలుగులో మాట్లాడడం, ఉపన్యాసాలు ఇవ్వడం నాకు అలవాటు లేదు, కాబట్టి నేను ఇంగ్లీష్లో మాట్లాడదలుచుకున్నాను, క్షమించాలా. I stand before you today with immense pride and emotion as we commemorate one of the most dramatic and defining moments in the history of Andhra Pradesh politics, namely the triumphant comeback.